అవనిగడ్డలోని గాంధీ క్షేత్రంలో ఎమ్మెల్యే మండలి బుద్ధప్రసాద్ ఆధ్వర్యంలో పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల ఓటర్ల నమోదు అవగాహన సదస్సు శనివారం సాయంత్రం జరిగింది. ముఖ్య అతిథిగా మాణిక్యాలరావు మాట్లాడుతూ గత వైసీపీ ప్రభుత్వంలో జగన్ దిగజారి సాగించిన నీచమైన పరిపాలన చూసి అసెంబ్లీ ఎన్నికల ముందే పట్టభద్రులు టీడీపీకి మూడు ఎమ్మెల్సీ ఎన్నికల్లో ఘన విజయం అందించారన్నారు. ప్రజల మనోభావాలకు అనుగుణంగా ప్రజల సమస్యలు పరిష్కరించే పవిత్రమైన ఉభయ సభలకు జగన్ రౌడీలు దొంగలను పంపితే చంద్రబాబు విద్యావంతులకు, ఉన్నత భావాలు కలిగిన వారికి అవకాశం కల్పించారన్నారు. పెద్దల సభకు జగన్ పంపిన దువ్వాడ శ్రీనివాసు, అనంతబాబు, లేళ్ల అప్పిరెడ్డి సాగించిన వ్యవహారాలు రాష్ట్ర ప్రజలు స్పష్టంగా గమనించాలన్నారు. ఎన్డీఏ కూటమి సమాజ శ్రేయస్సును కాంక్షిస్తూ ఉభయ సభల ప్రతిష్ట కాపాడేందుకు ఉత్తమ అభ్యర్థులను ఎంపిక చేస్తుందని మాణిక్యాలరావు అన్నారు. ఏపీఎస్ఆర్టీసీ చైర్మన్ కొనకళ్ళ నారాయణ మాట్లాడుతూ వైసీపీ అధికారంలో ఉన్నప్పుడే మూడు ఎమ్మెల్సీలు గెలిచి టీడీపీ సత్తా చాటుకుందన్నారు. ఇక ఇటీవల జరిగిన సార్వత్రిక ఎన్నికల్లో రాష్ట్ర ప్రజానీకం వైసీపీకి ఇచ్చిన ఘోర పరాజయాన్ని మరోసారి గుర్తు చేస్తూ ఈసారి జరిగే ఎమ్మెల్సీ ఎన్నికల్లో కూడా వైసీపీ ఎమ్మెల్సీ అభ్యర్థిని ఘోరాతి ఘోరంగా ఓడించి ఎన్డీఏ కూటమి బలపరిచిన ఎమ్మెల్సీ అభ్యర్థికి ఘన విజయం చేకూర్చాలని నారాయణరావు విజ్ఞప్తి చేశారు. నూతనంగా నామినేటెడ్ పదవులు పొందిన నారాయణరావు, మాణిక్యాలరావులను పలువురు ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ అవనిగడ్డ నియోజకవర్గ పరిశీలకులు కనపర్తి శ్రీనివాసరావు, యువనేత మండలి వెంకట్రాం, జనసేన పార్టీ ఉమ్మడి కృష్ణా జిల్లా ఉపాధ్యక్షులు మత్తి వెంకటేశ్వరరావు, జనసేన తెలుగుదేశం పార్టీల మండల అధ్యక్షులు, బీజేపీ నాయకులు పాల్గొన్నారు.
మనందరం కూడా ఖచ్చితంగా కృషి చేసి ఎవరైతే గ్రాడ్యుయేట్లు మన ప్రాంతంలో ఉన్నారో వాళ్ళందరినీ కూడా ఓటర్లుగా చేసే ప్రయత్నం ఖచ్చితంగా చేసి మన విజయం సాధించాల్సిన అవసరం ఉందని చెప్పి కూడా ఈ సందర్భం మనం చేస్తున్నాం. ఎందుకంటే మీ అందరికీ తెలుసు, ఈ ఎన్నికల్లో ముందు పట్టభద్రుల నియోజకవర్గాల ఎన్నికలు జరిగాయి. ఆ ఎన్నికల్లో ఎప్పుడు కూడా తెలుగుదేశం పార్టీ గెలుస్తుందని చెప్పి ఎవరు కూడా ఊహించలే. నేను ఆ సందర్భంలో కడపలో ఈ పులివెందుల్లోనే మన ఒక కార్యక్రమానికి వెళ్ళా. వెళ్తే ఆ రోజు నాకు బీటెక్ రవి గారు కలిశారు. ఆయన ఊరూరు తిరుగుతూ ఓటర్లను చేర్పిస్తున్నాడు. ఆయన కూడా అనుమానపడ్డాడు, మేము శ్రమ చేస్తున్నామంటే ఫలితం ఎలా ఉంటుందో అని చెప్పి. కానీ అక్కడే అద్భుతమైన విజయాన్ని కైవసం చేసుకోవటం జరిగింది. అలాగే ఇప్పుడు ఒంగోలు ప్రాంతానికి సంబంధించి శ్రీనివాస్ గారు పరిశీలనకు వెళ్ళని చెప్పారు. అక్కడ శ్రీకాంత్ గారు ఆయన గెలవటం జరిగింది. అట్లా శ్రీకాకుళంలో ఎన్నికలు జరుగుతున్నప్పుడు ఇక్కడ మనకి ఈ డిఎస్సి స్టూడెంట్స్ అందరూ కూడా ఇక్కడ సమావేశం జరిగింది. ఆ సమావేశం తర్వాత వాళ్ళతో పిచ్చపాటి మాట్లాడుతుంటే మా ప్రాంతంలో తప్పనిసరిగా తెలుగుదేశం అభ్యర్థి గెలుస్తాడని చెప్పారు. అట్లాగే గెలిచారు.
అంటే మొట్టమొదటిగా ఒక విజయ పరంపరని అందించింది మాత్రం పట్టభద్రులు అన్న విషయం గుర్తుంచుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. రెండోది, మొన్న ఎన్నికల్లో పట్టభద్రుల పాత్ర చాలా ప్రాముఖ్యతను సంతరించుకుంది. అందరూ ఉపాధ్యాయుల పాత్ర కూడా మన విజయానికి పెద్దగా దోహదపడిందన్న విషయం మాత్రం మనం గుర్తుంచుకోవాల్సిన అవసరం ఉంది. అంచేతే వాళ్ళ ఆ వర్గాల వారందరినీ కూడా ఓటర్లుగా మనం చేర్చుకుంటే ఘన విజయం మనం సాధించే అవకాశం మనకు ఉంటుంది. ఆ దిశలో మన నాయకులందరూ కూడా ప్రయత్నం చేయాలని చెప్పి నేను కోరుతున్నాను. ప్రత్యేకించి అనేక విద్యా సంస్థలు మన దగ్గర ఉన్నాయి. ఆ విద్యా సంస్థలో డిగ్రీ చదివిన వారందరినీ కూడా ఆ విద్యా సంస్థల వారితో మాట్లాడి అక్కడ కూర్చుని వాళ్ళందరినీ కూడా ఓటర్లుగా చేర్చే ప్రయత్నం మనం చేసుకోవాల్సిన అవసరం ఉంది. అలాగే ఉపాధ్యాయులను కూడా మనం వాళ్ళకి యూనియన్లు ఉన్నప్పటికి కూడా వాళ్ళందరినీ కూడా మనకి ఇక్కడ యూనియన్లతో పలానా యూనియన్ మనకి వ్యతిరేకం, పలానా యూనియన్ అనుకూలం అని చెప్పి అన్న భావన మనం మనకు అనగా అక్కర్లేదు. ఎందుకంటే మనకు వరద బాధితుల సహాయంలో అన్ని యూనియన్లు మనకు సహాయపడ్డాయి. అంచేత వాళ్ళ యూనియన్ నిర్ణయాలు ఎలా ఉన్నప్పటికీ ఆ యూనియన్లందరినీ కూడా మనం రిక్వెస్ట్ చేద్దాం, మీరందరూ కూడా మాకు సహకరించండి అని చెప్పి. ఆ రకంగా అందరి యొక్క సహకారం మనం తీసుకుని ప్రత్యేకించి ఇవాళ యువతలో ఎవరైతే మన పార్టీల్లో చదువుకున్న వాళ్ళు ఉన్నారో వాళ్ళందరూ కూడా ఖచ్చితంగా చేరాల్సిన అవసరం ఉంది. దీంట్లో జనసేన ప్రధానమైన పాత్ర నిర్వర్తించాలని చెప్పి మాత్రం నేను కోరుతున్నాను. ఎందుకంటే యువకులంతా కూడా జనసేనలో ఉన్నారు. ఆ యూ ఆ యూత్ని అందరినీ కూడా వాళ్ళ ఓటర్లుగా మనం మార్చుకోవాల్సిన అవసరం ఉంది. దాంతో జనసేన పార్టీ ప్రధానమైన పాత్ర కూడా నిర్వర్తించాల్సిన అవసరం కూడా ఎంతైనా ఉందని చెప్పి మాత్రం మనం చేస్తున్నాను. అలాగే బీజేపీ పార్టీ అంటే విద్యావంతుల పార్టీ అని పేరు. గతంలో ఈ పట్టభద్రుల నియోజకవర్గాలు కానివ్వండి, లేకపోతే అవన్నీ కూడా ఎప్పుడు కూడా బీజేపీ ఆ రోజు జనసంఘ కైవసం చేసుకునేది. జూపూడి యజ్ఞనారాయణ గారు వీరందరూ ఇచ్చేదిలో రామారావు గారు గవర్నర్ చేశాడు. వీరందరూ కూడా పట్టభద్రుల నుంచి శాసనమండలికి వెళ్ళినవారే. అప్పట్లో పట్టభద్రుల నియోజకవర్గాలన్నీ కూడా వారే గెలుపొందేవారు. అప్పుడు కాంగ్రెస్ పార్టీ కూడా పోటీ చేసే చేసేది కాదు. ఆ తర్వాత మన పార్టీలు అంటే మొదట్లో వీటి మీద పెద్ద దృష్టి సారించలేదు. కానీ ఆ తర్వాత పార్టీలు కూడా తెలుగుదేశం పార్టీ కూడా దీంట్లో మనం నిలబడాలని చెప్పని ఆలోచన చేయటం, ఆ రకంగా గతంలో రామకృష్ణ గారిని కూడా గెలిపించుకోవటం జరిగింది. ఒకసారి చిగురుపాటి వరప్రసాద్ గారిని గెలిపించుకోవటం జరిగింది. అలాగే ఈ తఫా కూడా మనం అందరం కూడా ఖచ్చితంగా కూటమి నిర్ణయం చేసిన అభ్యర్థిని మామూలు విజయం కాదు, ఘన విజయం సాధించడంలో అవనిగడ్డ నియోజకవర్గం ప్రధానమైన పాత్ర నిర్వర్తించాలని చెప్పి మాత్రం నేను కోరుతున్నాను. ఆ దిశలో మనందరం కూడా దయచేసి మనం ప్రయత్నం చేద్దాం. సమయం ఉంది. బహుశా అనుకుంటాం నవంబర్ నెల ఆరో తారీఖు వరకు ఉంటుంది అనుకుంటా ఈ ఓటర్ల నమోదు కార్యక్రమం. ఈ లోపల మనం వీలైనంత వరకు అతి ఇప్పటి నుంచే మొదలు పెట్టుకుని అతి త్వరలోనే మనం మన మన వాళ్ళని మనం చేర్చుకుంటే చాలు. మన వాళ్ళని మనం చేర్చుకునే ప్రయత్నం మనం చేద్దాం.
అవతల వాళ్ళని చేర్చుకోవాల్సిన అవసరం మనకు లేదు, కానీ ఆటకి అది లేదు. మనం మాత్రం మన మన కూటమికి సంబంధించిన ప్రతి ఒక్కరు కూడా ఖచ్చితంగా ఓటర్ల జాబితాలో తమ పేర్లు నమోదు చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఆ దిశలో ఇంకా మనకు సమయం ఉంది, మనం అనేక సమావేశాలు నిర్వహించుకుంటాం, అనేక కార్యక్రమాలు చేసుకుంటాం. దీనికి నాంది వాచకంగా ఇవాళ ఈ కార్యక్రమం ఏర్పాటు చేసేదానికి పిల్లి మాణిక్యాలరావు రావటం చాలా సంతోషదాయకమైన విషయం. అందుచేత ఈ కార్యక్రమంలో మనం కూటమి అభ్యర్థిని మనం గెలిపించుకోవటం అన్నది మన యొక్క నైతిక బాధ్యత అని చెప్పి మాత్రం మీ అందరికీ మనం చేస్తున్నాం. ఎందుకంటే ప్రజలు మనకి అపురూపమైన విజయం ఇచ్చారు. దాదాపు నలభై వేల పైట్ల ఓట్ల మెజార్టీ మనకు వచ్చిందంటే అది ప్రజలు ఏ విధంగా మనల్ని నమ్మారో, మన మన పట్ల వాళ్ళు ఆకర్షితులయ్యారో మనం గమనించాల్సిన అవసరం. దానికి కారణం అవతల పార్టీ చేసిన దుశ్చర్యలు కూడా. అవన్నీ నేను ఇప్పుడు ఏకరువు పెట్టక్కర్లేదు. మన పెద్దలు శ్రీనివాస్ గారు మాట్లాడారు కనుక ఆ సమయంలో వాళ్ళ గురించి మాట్లాడతాను.
పెద్దలు కనపర్తి శ్రీనివాస్ గారు, వేదికను అలంకరించినటువంటి పెద్దలందరికీ, వేదిక ముందున్నటువంటి పెద్దలందరికీ ముందుగా నమస్కారాలు తెలియజేసుకుంటూ, గతంలో మనం మొన్న మే నెలలో జరిగినటువంటి ఎన్నికల్లో రాశిని చూసాం. ఇప్పుడు మనం వాసిని కూడా చూపించాల్సినటువంటి పరిస్థితి. శాసనసభలో ఏదే విధంగానైతే అప్రహితమైనటువంటి మెజారిటీ సాధించామో, అదేవిధంగా శాసన మండలిలో కూడా మన యొక్క బిల్లులన్నీ కూడా ప్రభుత్వం ఏది తలపరిస్తే, ప్రభుత్వం ఏది మంచి చట్టం చేయాలనుకుంటే ఆ చట్టాన్ని తయారు చేయటంలో విఘాతం లేకుండా శాసన మండలిలో కూడా మన యొక్క బలాన్ని నిరూపించుకోవాల్సినటువంటి పరిస్థితి. గతంలో సంప్రదాయమైనటువంటి అంటే విద్యావంతులుగా ఉన్నటువంటి పార్టీలకే ఈ శాసన మండలి ఎన్నికల్లో, ఎమ్మెల్సీ ఎన్నికల్లో ఎక్కువగా ఆసక్తి ఉండి వారి తరపు నుంచే ప్రతినిధులుగా వెళ్ళి అవకాశం ఉండేది. కానీ మారుతున్నటువంటి సమాజంలో ఈ రోజున యువత యువత ఎక్కువగా ఉన్నటువంటి పార్టీల్లో జనసేన పార్టీ అద్భుతంగా యువతని ఆకర్షించి, ఎందుచేతనంటే మొన్న అసెంబ్లీ ఎన్నికల్లో మనం చూసాం, మన యొక్క ప్రమేయం లేకుండానే ఎక్కడికక్కడ గ్రామాల నుంచి ఎక్కడ ఉద్యోగాలు చేస్తున్నటువంటి వ్యక్తులందరూ కూడా వచ్చి గ్రామాల్లో తిష్ట వేసి మన కూటమి అభ్యర్థి ఎన్నికకి గెలుపుకి ఇతోధికంగా వారు ఆర్థిక వనరులను సొంత వనరులు ఖర్చు పెట్టి చేసినటువంటి పరిస్థితిని మనం చూసాం. ఈ యొక్క ఓటరు నమోదు ప్రక్రియలో గ్రామ స్థాయి నుంచి, ఎందుచేతనంటే ఈ రోజున పల్లెటూరుల్లో కూడా ఇంజనీరింగ్ విద్యార్థులు, ఇంజనీరింగ్ చదివినటువంటి గ్రాడ్యుయేట్స్ ఎక్కువ మంది ఉండటం, ప్రతి ఆల్మోస్ట్ ఆల్ ప్రతి ఇంటిలో కూడా కుల మతాలకు విచక్షణ లేకుండా అన్ని నివాస గృహాల్లో కూడా ఒక్కొక్క గ్రాడ్యుయేట్ ఉండటం అనేది మనం చూస్తున్నాం. వీళ్ళందరినీ కూడా గ్రామ స్థాయిని మనం యూనిట్గా చేర్చుకుని ఎన్నికల లిస్టులో కనుక వారి ఓటర్లు, మన ఓటర్లను మనం చేర్చుకుంటేనే అద్భుతమైనటువంటి మెజార్టీ రావడానికి మనకి ఈ నియోజకవర్గ స్థాయిలో అవకాశం ఉంది. అదేవిధంగా మనం ఏదైతే ఈ రోజున కూటమి ప్రభుత్వానికి, గత ప్రభుత్వానికి
ఉండగానే ఎమ్మెల్సీ ఎన్నికల్లో గెలిచిన సత్తా తెలుగుదేశం పార్టీకి ఉంది. వాళ్ళు మన సత్తా ఏంటో, ప్రజల్లో మనకున్న విలువేంటో మొన్న జరిగినటువంటి వైఎస్ఆర్ పార్టీ అధికారంలో ఉండగా వాళ్ళని ఓడించి మన ఎమ్మెల్సీలు గెలిచారు. ఇవాళ జరగబోయే ఎన్నికల్లో ప్రతిష్టాకరంగా తీసుకుని ఘోరమైన ఓటమి మొన్న జనరల్ జనరల్ ఎలక్షన్స్లో ఎలా జరిగిందో ఎమ్మెల్సీ ఎలక్షన్లో కూడా అంతకన్నా ఘోరమైన ఓటమి వాళ్ళు పాలవ్వాలి. దానికి కానీ కార్యకర్తలంతా కూడా కష్టపడి పనిచేయవలసిందిగా కోరుతాం.
Okay sir.
Avanigadda నియోజకవర్గంలో పెద్దలు శాసనసభ్యులు మండలి బుద్ధప్రసాద్ గారి నాయకత్వంలో ఈరోజు రేపు జరగబోయే శాసన మండలి గ్రాడ్యుయేటు సంబంధించినటువంటి ఎన్నికల సన్నాహక సమావేశం జరిగింది. ఈ సమావేశం ద్వారా మరి ఈ నియోజకవర్గంలో అంటే దాదాపు ఉమ్మడి గుంటూరు, ఉమ్మడి కృష్ణా జిల్లాలో అన్ని నియోజకవర్గాల్లో కూడా ఇలాంటి సమావేశాలు మరి కూటమి నాయకుల ఆధ్వర్యంలో జరుగుతూ ఉంది. ఇప్పటివరకు మొన్ననే ఇప్పుడు మా పెద్దలు చెప్పినట్టు, నారాయణ గారు చెప్పినట్టు శాసన మండలికి జరిగే రకరకాల ఎన్నికల్లో జగన్ ప్రభుత్వం ఉండగానే జగన్ యొక్క పాలన ఎలా నీచంగా దిగజారి చేశాడో చూసి ప్రజలు గతంలోనే ముగ్గురు ఎమ్మెల్సీలు తెలుగుదేశం పార్టీకి ఇచ్చినటువంటి పరిస్థితి ఉంది. ఇప్పుడు కూడా రేపు జరగబోయే ఎన్నికల్లో కూడా కూటమి అభ్యర్థుల్ని గెలిపించాలని మేము కోరుతా ఉన్నాం. ఎందుకంటే భారత రాజ్యాంగంలో శాసన మండలి, శాసన సభలు అనేవి అత్యంత పవిత్రమైనవి. ప్రజల యొక్క సమస్యలు పరిష్కరించడానికి, ప్రజల యొక్క మనోభావాలకు అనుకూలంగా నడవడానికి అవి వేదికలు. ఆ రెండు వ్యవస్థలను కూడా జగన్మోహన్ రెడ్డి అబాసు పాలు చేశాడు. శాసన మండలిలో రౌడీలు, దొంగల్ని ప్రవేశపెట్టాడు జగన్మోహన్ రెడ్డి. శాసన సభలో కూడా గోండాల్ని ప్రవేశపెట్టినటువంటి పరిస్థితి మనం చూసాం. కాబట్టి ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారు అనేక సార్లు శాసనసభకి ఎన్నికైనటువంటి వ్యక్తి, విద్యావేత్త, లాయరు, అట్లాగే మాజీ మంత్రిగా కూడా ఉన్నటువంటి వ్యక్తి. ఆ జగన్మోహన్ రెడ్డి అతని భావాన్ని పోగొట్టుకోకుండా మళ్ళా రౌడీల్ని దించేటువంటి పరిస్థితి ఉంది. జగన్మోహన్ రెడ్డి గతంలో పంపినటువంటి వాళ్ళు కూడా దువ్వాడ శ్రీనివాసరావు ఎట్లాంటి వాడో రాష్ట్ర ప్రజలు చూశారు. అనంతబాబు, మనుషులు దళితులను చంపి ఏ విధంగా డోర్ డెలివరీ చేశారు చూశారు. అప్పిరెడ్డి లాంటి వాళ్ళు కూడా మనం అందరం కూడా చూసాం. కాబట్టి మేధావులైనటువంటి వాళ్ళు, రకరకాల ఉద్యోగాల్లో ఉన్నటువంటి వాళ్ళు, డిగ్రీ చదివినటువంటి వాళ్ళు ఎవరైనా సరే వీళ్ళందరూ కూడా సమాజ శ్రేయస్సు, ఈ సభల యొక్క ప్రతిష్టను కాపాడటం కోసం ఓట్లేసి గెలిపించాలని మేము కోరుతా ఉన్నాం.